నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. రింగు రోడ్డు దారి పొడవులో ఉన్న ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థల రికార్డులు స్వాధీనం చేసుకునే బాధ్యతలను డిప్యూటీ మున్సిపల్ కమిషనర్కు అప్పగిస్తూ జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ ఉత్తర్వులు జారీ చేశారు. మూడు జిల్లాల పరిధిలోని పట్టణ స్థానిక సంస్థలను జీహెచ్ఎంసీలో విలీనం చేస్తూ ప్రభుత్వం ఇదివరకే ఉత్తర్వులు జారీ చేసింది. దాంతో ఆయా పట్టణ స్థానిక సంస్థలకు చెందిన మినిట్స్ పుస్తకాలు స్వాధీనం చేసుకోవడం, వాటి ఖాతాలో ఉన్న డబ్బులను జీహెచ్ఎంసీ జనరల్ ఫండ్ ఖాతాకు బదిలీ చేయడం, పట్టణ స్థానిక సంస్థల పేరు తెలుపుతూ ఉన్న బోర్డులను తొలగించి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అని రాయించాలని కొత్తగా బాధ్యతలు అప్పగించిన డిప్యూటీ కమిషనర్లకు కమిషనర్ ఆదేశించారు. సదరు సంస్థల్లో ఉన్న ఉద్యోగులు చర స్థిర చరాస్తులు, మూడేళ్లలో బిల్డింగు లేఅవుట్ అనుమతులకు జారీ చేసిన ఉత్తర్వుల వివరాలు కూడా సేకరించి జీహెచ్ఎంసీకి అప్పగించాలని ఉత్తర్వులో పేర్కొన్న అధికారులు.